అత్తమ్మ ఇటు అన్నిట్లో కనబడతారు. ఫస్ట్ మాట్లాడతారు. మాట్లాడిన పిచ్చి కూతలకు జవాబుగా ఈరోజు మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాం ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో. వ్యభిచారం కూడా నియత్గానే చేస్తారు. వాళ్ళకి డబ్బులు కడుపు మండి అవసరాలకు ఏదో చేస్తారుగా. వీళ్ళు అంతకంటే ఘోరమైన మనుషులు. నిన్న మాట్లాడిన వాళ్ళు వ్యభిచారం కూడా దీనికంటే నియత్, ఎందుకంటే అలా కడుపు బాధకు చేస్తారు కావచ్చు. వీళ్ళు అంతకంటే ఘోరమైన క్రూరమైన మనుషులు. ఇదందొద్దు, మీరందరు నిలబడతా అంటే చెప్పు, మళ్ళీ రెన్యువల్. మా సామాన్య కార్యకర్త ఒక గల్లీలో నిలబడతాడు, లేకపోతే ఒక గల్లీలో వార్డ్ మెంబర్ నిలబడతాడు. బరాబర్ నిన్న ప్రెస్ మీట్లలో మాట్లాడిన వాళ్ళు అందరూ ఆడపోయి వార్డ్ మెంబర్లు నిలబడరు. ఇక్కడ ఆర్మూర్ మున్సిపాలిటీ ఇలా కాకపోతే అంతకుముందు ఎలక్షన్స్ వస్తే ఆడ తీసుకొని ఆడ నిలబడరు, గెలిచి చూపెట్టారు చూద్దాం. జై భీమ్ జై సంవిధాన్ ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నారు, జై బాపు జై అంబేద్కర్ అని పెట్టుకున్నాం. అంబేద్కర్ జయంతికి నడి సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాల వేయడానికి మీ అందరు నాయకులు రాలేకపోయారు. ఏడ తల పెట్టుకున్నాం? ముందు రోజు కా మొత్తం అక్కడ ఉన్న వాతావరణం అంతా క్లీన్ చేసినాం. దాని తర్వాత మా నాయకుడు మా నాయకుడు ఎమ్మెల్యే గారు, మా పసుపు బోర్డు చైర్మన్ ప్రతి ఒక్కరు వచ్చేసి అక్కడ నివాళులు అర్పించినాం. బరాబర్ కూర్చున్నాం. ఎక్కడికి పోయినావు నాయకుడా? లోకల్ బిడ్డలు అందరు ఎటు పోయారు? అక్కడ ఉన్న దళిత నాయకులు ఇప్పుడు అందరు ఎటు పోయారు? చేసుకోండి. మా కార్యకర్తల్ని కానీ మా నాయకుల్ని వారిని తీసుకొస్తే మాత్రం ఇంతకుముందు చెప్పినట్టు వీపు విమానమూతం అయిపోతుంది. ఇక వట్టి అంటే ఊకోము. ఇంకా దేనికైనా సిద్ధమని మేము రెడీ ఉన్నాం. మీరు దేనికంటే దానికి మీరు బరాబర్ చౌరస్తాల కంటే చౌరస్తాలకు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మీరు ఏ విధంగా ఆన్సర్ ఉంటుందో దానికి ప్రతి ఆన్సర్ మా దగ్గర కూడా అదే విధంగా ఉంటుంది. ఇక్కడ అదిరి బెదిరిపోయే ఎవ్వడు కూడా కార్యకర్తలు లేడు. మీరేదో తూతు మంత్రంగా బెదిరిస్తాం అదిరిస్తామని అంటే అక్కడ ఎవ్వడ కూడా నడవయి. మీరు ఇప్పుడున్న చైర్మన్లే అవన్నీ సంగతులు కూడా చూస్తాం. గుట్టలు ఇంకా ఇవేంటి గుళ్ళకు ఈ చైర్మన్లు అవన్నీ డైరెక్టర్లు ఎట్లా చేసారో అవిటి మీద కూడా మేము ఖచ్చితంగా జిల్లా దగ్గర ఏ ఏ ఆఫీసులు ఉన్నాయో ఆ ఆఫీసుల దగ్గర ఖచ్చితంగా మాట్లాడతాం. ఇవి విషయాలు మార్కెట్ కమిటీ కూడా పూల దుకాణాలు పెడితే పూల దుకాణాలని మేము ఇవి ఖాళీ చేయండి, షట్టర్లు కడతాం మేమేమంటారు అంటే అంటే ఆడు భయం బట్టి ఒక యాభై వేలు అరవై వేలు ఇస్తారని చెప్పేసి అనుకుంటారు కావచ్చు. అసలు పేదోళ్ళ దగ్గర కూడా అడుక్కుంటే అడుక్కోరు, అఫీషియల్ అడుక్కోరు, ఒక జోలే పట్టుకొని అడుక్కోరు అంతే.
చూసుకుంటే కొన్ని రోజుల నుండి దాదాపుగా చాలాసార్లు ఇదే విధంగా ప్రెస్ మీట్లో పెట్టుకుంటూ రిపీట్ చేయడం జరుగుతుంది.
అసలు ఈ ప్రెస్ మీట్లు పెట్టే వ్యక్తులు ఎవరు, అసలు ఎందుకోసం పెడుతున్నారు నాకు తెలియదు. ఆ వ్యక్తులకు, ప్రెస్ మీట్ పెట్టే వ్యక్తులకు అసలు రాకేష్ అన్న గురించి, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ నైతిక విలువలు కానీ లేవు. ఎందుకంటే మొన్నటి నిన్నటి వరకు ఏ పార్టీలో రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉన్న వ్యక్తులు ఈరోజు ఈయన ఈయన పక్కనేరి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా చేరిర్రు ఈరోజు. అంటే పార్టీలు మారిన వ్యక్తులు అసలు ఏ పార్టీలు, బీఆర్ఎస్ అలియాస్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్పేసి అడుగుతున్నాను. ఈరోజు రాకేష్ అన్న గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, పేద విధంగా గల్ఫ్ కార్మికుల సమస్య గురించి ప్రభుత్వం దృష్టికి అసెంబ్లీలో మాట్లాడి తీసుకుపోయిన ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక గలం అసెంబ్లీలో ఆ గల్ఫ్ కార్మికుల బాధలు పడ్డ వ్యక్తి, చూసిన వ్యక్తి కాబట్టి ఆ అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ఎన్ఆర్ఐ పాలసీని తీసుకొచ్చి ప్రభుత్వానికి ప్రజల బాధలను, వాళ్ళ శవాల పెట్టెల్లో ఉన్న కన్నీళ్ళని, ప్రజల కన్నీటిని, కుటుంబాల కన్నీటిని తెలియజేసిన వ్యక్తి ఒక రాకేష్ అన్న గారు. అలాంటి వ్యక్తి పైన ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. నెక్స్ట్ రాబోయేది జరగబోయే యుద్ధం ఖచ్చితంగా తీవ్రంగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు, first B R S party, second B J P party, తర్వాత కాంగ్రెస్ పార్టీ, నెక్స్ట్ ఏ పార్టీ ఎంఐఎం పార్టీ చూసుకో అని చెప్పేసి నేను డైరెక్ట్ చెప్తున్నాను నీకు. ఎంఐఎం పార్టీ చూసుకో నువ్వు డైరెక్ట్, నీకు ఎందుకంటే కాంగ్రెస్లో టికెట్ ఇస్తలేదు, నీ చుట్టుపక్కల రాజకీయాలు ఏం జరుగుతుందో నీకు తెలుస్తలేదు, నీ చుట్టుపక్కల రాజకీయ సర్వే డాటా మొత్తం నా దగ్గర ఉంది, ఎవడెవడు ఏం చేస్తున్నాడు డాటా నా దగ్గర ఉంది, నీకు అంత తెలియకుంటే నేను నీకు డాటా ఇస్తాను, నా దగ్గర రా. అవసరం నువ్వు నా మీద రామచంద్రపల్లి గ్రామంలోకి వచ్చి ఓట్లు అడుక్కున్న, నా పేరు చెప్పి ఓట్లు అడుక్కున్న వ్యక్తి రామచంద్రపల్లిలో మహేష్కు నేను ఆర్థిక సాయం చేసిన అంటే, నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు నీ కోసం కష్టపడి ప్రొజెక్టర్లు పెట్టి ప్రచారం చేసి జీవన్ రెడ్డికి భయపడకుండా యాభై అరవై వేలు డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టుకున్న వ్యక్తిని నేను. ఈ రోజు నువ్వు ఒక పదివేల గురించి మాట్లాడి రామచంద్రపల్లి మహేష్ అట్లాంటి యువకులు పది మంది ఉండాలా ఇరవై మంది ఉండాలా అని చెప్పేసి మాట్లాడుతున్నావుగా, నా పేరు చెప్పి ఓట్లు అడుక్కునే వ్యక్తి వినుదారని హెచ్చరిస్తూ, ఇప్పుడే కాదు అతి త్వరలో ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల ఆర్మూర్లో భారతీయ జనతా పార్టీ గడ్డ మీద ఈ ఆర్మూర్ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాషాయ జెండా సెక్రటరీ మీద ఎగరేస్తాం. ఖబర్దార్ నా కొడకలారా, ఎవరెవరైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎవరెవరైతే నాయకుల్ని ఈరోజు దౌర్జన్యంగా ఎవరే ఏ కేసులలో ఇరికిస్తున్నారో మాకు అన్ని ఈ డాటా అంతా వచ్చింది. నా గురించి కూడా పోలీస్ స్టేషన్లో మీరు కేసు చేయాలని చూసిరు. ఆ విషయంలో ఆ డాటా గురించి స్క్రీన్ షాట్ చూపిస్తే నీ ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు అద్దు వినయ్ రెడ్డి, మిస్టర్ వినయ్ రెడ్డి, నువ్వు పెట్టుకోవాలనుకుంటే ఎవరితో పెట్టుకో, కానీ నాతో పెట్టుకున్నవాడు ఆల్రెడీ పోయిండు, ఫామ్ హౌస్ పోయిండు, ఏదో కాపల కుక్కగా మిగిలిపోయిండు. నువ్వు కనుక నాతో పెట్టుకున్నావు అనుకో నిన్ను ఏడు పంపేయాలి ఆడికి పంపిస్తానని తెలియజేస్తూ, ఇంకోటి రాజ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది. అందులో ఖచ్చితంగా కాషాయ బుక్లో ప్రతి ఒక్కడు పేరు మెన్షన్ చేసి పెడుతున్నాం. కొడకలారా మాట్లాడే ముందు ఖబర్దార్, రాకేష్ గురించి ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఒక్కొక్కటి నాలుగు చీరేస్తాం నా కొడకలారా అని చెప్తున్నా. ఖబర్దార్ హెచ్చరిస్తున్న రాబోయే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం బీజేపీ గవర్నమెంట్లో హోమ్ మినిస్టర్ కాబోయి రాకేష్ రెడ్డి. కాబట్టి ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడా. ఆర్మూర్ అభివృద్ధి మీద, ఆర్మూర్ ప్రజల చిరకాల ఆకాంక్షల మీద మీరు మాట్లాడండి. అసెంబ్లీలో మా రాకేష్ అన్న పేద ప్రజల గొంతుకై ఒక కాలేజీల గురించి కానీ, స్కూళ్ళ గురించి కానీ, వైద్యం గురించి కానీ మాట్లాడుతున్నారు. మీరేం మాట్లాడుతున్నారు? మా రాకేష్ అన్న మాట్లాడితే ధైర్యం ఉంటే మా రాకేష్ అన్న అసెంబ్లీలో అడుగుతుండగా వెయ్యి కోట్లు రేవంత్ రెడ్డి తీసుకురాని, నీకు దమ్ముంటే పోయి భట్టి విక్రమార్క దగ్గర పో, రేవంత్ రెడ్డి దగ్గర పో. నువ్వు కొడంగల్కి వెయ్యి కోట్లు తీసుకపోతావు, నా ఆర్మూర్కి రెండు వేల కోట్లు ఇయ్యని అడుగు, అప్పుడు దమ్మున్న నాయకుడివి అని మేము ఒప్పుకుంటాం. మిస్టర్ వినయ్ రెడ్డి ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా ఈ సభపూర్వకంగా. ఇంకోసారి కనుక రాకేష్ అన్న మీద కానీ బీజేపీ కార్యకర్త నాయకుల మీద తప్పుడు కూతలు కూస్తే ఒక్కొక్కడికి ఆర్మూర్ గడ్డ నుండి మా సైన్యం సిద్ధంగా ఉన్నది. మా సైన్యానికి యూపీఎల్ఎం మీకు మా సైన్యం బయటకు వచ్చింది అనుకో, కొడతల ఒక్కొక్క రోడ్ల మీద కూడా తిరగాలని చెప్పేసి హెచ్చరిస్తూ భారత్ మాతాకి జై.
రాకేష్ రెడ్డి గారి మీద పండిట్ పవన్ గారు అవాకు చవాకులు పేలినట్టుగా మాట్లాడుతున్నారు. సొంత పార్టీ నాయకుడు అయినటువంటి బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పది సంవత్సరాలు అభివృద్ధి చేసి ఏం సాధించారు మీరు? ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు? ఎవరి మీద ఎవరి ఎవరిని దూషిస్తారు? స్మార్ట్ కాలువలు గూడిపి అది చేసిన తర్వాతనే మీ సొంత పార్టీ నాయకులే మీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టి తన్ని తరిమేస్తే నీ ఆస్తులు కాపాడుకోవడం కోసం ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్లో చేరారు. ఇప్పుడు వినయ్ రెడ్డి గారితో ఉన్న వాళ్ళు మొత్తం కూడా రెండు వేల నాలుగు ముందు బీఆర్ఎస్ పార్టీలో వినయ్ రెడ్డి ఎట్లయితే ఉండనో గత పదిహేను సంవత్సరాలు సాయిబాబా గౌడ్ చెప్తున్నాడు కదా, పదిహేను సంవత్సరాల సంధి కూడా వినయ్ రెడ్డి గారు మూడు పార్టీలు తిరగడం జరిగింది. వీళ్ళు కూడా పదిహేను సంవత్సరాల సంధి కూడా మూడు పార్టీలు అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా మూడు నాలుగు పార్టీలు తిరగడం జరిగింది. ఒక్కరు కూడా ఒక్క పార్టీలో ఉండి ఒక్క పార్టీకి సేవ చేసిన వాళ్ళు కాదు. ఒకటే విషయం, నీ పవన్ నీకు ఇప్పటికీ చెప్తున్నా, నీ ఏ వాళ్ళ నుంచి ఉండవు చెప్పు, నాది లోకల్ కాదు, ఆర్మూర్ రూరల్ అయినా నీ మీద పోటీ చేసి ఖచ్చితంగా గెలిచి చూపెడతానని నేను ధీమాగా చెప్తున్నా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటేనే ఒక సిద్ధాంతపరమైన పార్టీ.
లింగగౌడు మా ఎమ్మెల్యే విమర్శించే స్థాయి నీకు లేదు. ఎందుకంటే ఆర్మూర్ టౌన్లో నేను గుర్తుపట్టలేని ప్రజలు నువ్వు ఒక మార్కెటింగ్ చైర్మన్ అయినా అంటే అపవాస్యంగా ఉంది. ఎందుకంటే నీకు ఒక గుంట లేదు, ఎద్దు లేదు, వ్యవసాయం లేదు. రైతులే నవ్వుతున్నారు నువ్వు ఈ సాయిబాబా గౌడోడు వీడికి మార్కెటింగ్ చైర్మన్ ఓడించిండని. లింగగౌడు నీ నీ అక్రమాలు మాకు తెలియే. సాయిబాబా గౌడు నువ్వు అంజ అంజ అంజగౌడు ఇచ్చిన ముప్పై నలభై వేలతో బతికేటోడు నువ్వు, నీ స్థాయి. మా ఎమ్మెల్యే రాకేష్ అన్నను విమర్శించే నీకు స్థాయి ఎక్కడున్నది? నీ కళ్ళు డిపోలు జనవాసాలు ఉన్నాయి, రెండు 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 వార్డులు ఉన్నాయి. జనవాసాలు ఉంటే జనాల మీద నీకు ప్రేమ ఉండాలా? ఉడత పంజాబ్ లెక్క అందరినీ డైజోఫామ్ చేపించి ఆ లక్షలాది మంది కుటుంబాలను రోడ్డు మీద పడేసి వాళ్ళని పిచ్చి కుక్కలు చేపిస్తున్న సిగ్గు లేదా నీకు? నువ్వు ఒక మార్కెటింగ్ చైర్మన్ అని ఏ పార్టీలకు చేసుకుంటే నువ్వు ఒక రోజు ఒక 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 మీ ఆర్మూర్ టౌన్లో నిల్చుండలేవు. నీ నీ గల్లీలకు వస్తే నాతో ఓ నిన్ను చిత్తు చిత్తుగా ఓడించే కెపాసిటీ మాకున్నది. అయినా కానీ నువ్వు చిన్న పిచ్చి కుక్కవని మేము ఊకుంటున్నాం. ఇప్పడు ఇప్పటికైనా మీ కళ్ళు డిపోల దందా, మీ దందా, నీ నీ నువ్వు నీ బతుకు నీ అంతా మా అన్న ఏరేసిన ఇస్తరా ముడత కాదు నీది, అర్థమవుతుందే? అది స్థాయి తగ్గించుకొని మాట్లాడు. ఇప్పటికైనా ఇప్పటికైనా సాయి నువ్వు సాయిబాబా గౌడ్ ఇకనైనా నువ్వు మా అన్న మీద ఈసుంటి వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు కాదు, నిన్ను ప్రతి రోడ్డు మీద గుంజి కొట్టే ఆ పరిస్థితి నీకు వస్తుంది. అది తెచ్చుకోకు, మర్యాదగా హెచ్చరిస్తున్నాము.
పార్టీ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి. రాకేష్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలి అని అడిగిండే సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. రెండోది, మీ మీ పిసిసి అధ్యక్షుడు పైసలు కొనుక్కొని ఆర్మూర్ రాకేష్ రెడ్డి పీనాడు మాకు కాలేజ్ కావాలని, ఇది కాదురా కనపడతలేదురా మీకు కళ్ళు కాకులు ఎత్తుకపోయినా.
కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదో నేను పూర్తిగా స్పష్టంగా ఇప్పుడు మీకు ప్రూఫ్లతో సహా చెప్తా. ఇవ ఎవరైతే సాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చౌరస్తాలో సోనియా గాంధీ జన్మదినం రోజు ఏదైతే భారతదేశ పతాకం జెండా లాంటి కేకును తయారు చేపించి ఇటలీ సోనియమ్మ యొక్క జన్మదినాన్ని జరిపి జరిపి ఆయన ఆ పదవికి అనర్హుడు. ఆయన ఏదైతే ఇప్పుడు అనుభవిస్తున్న పదవికి వెంటనే రాజీనామా చేయాలి. చూడండి, ఈ ఈ యొక్క ఇది ఏదైతే ఆయన కేక్ కట్ చేసిండో ఆ కేక్ కట్ చేసిన దానికి కూడా వీళ్ళు ప్రెస్ మీట్ ప్రెస్లో రాకుండా ఎక్కడ రాకుండా మేనేజ్ చేసుకున్నారు. సిగ్గుండాలి. దే ఒక భారతదేశ పతాకాన్ని నువ్వు అవమానించి ఈరోజు నువ్వు పదవి అనుభవిస్తున్నావు అంటే సిగ్గుండాలి నీకు అంటున్నా నేను. ఏదో దాంట్లో ఇంకో నీ పదవి అయిపోయిన తర్వాత అందులో మొత్తం అక్రమాలన్నీ బయటికి తీస్తాం. నువ్వు ఏం మాట్లాడుతున్నావు రాకేష్ అన్న గురించి? నువ్వేమన్నా వార్డు మెంబర్ గెలిచినావా? పోటీ చేసినావా? నువ్వు అయినా జోకి వినయ్ రెడ్డి జోకి నీ సీనియర్ల జోకి తెచ్చుకున్న పదవి. ఖబర్దార్, నువ్వు ఈ దేశస్తుడువా కాదా? నువ్వు వెంటనే రాజీనామా చేయి రేపు. నువ్వు ఆ పదవికి అను చెప్తున్నా నీకు. ఇంకోటి, ఎవరైతే అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ నాయకులంతా బీఆర్ఎస్ నాయకులు. అరే నువ్వు నిన్నటి వరకు ఆ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పోనంత వరకు భారతీయ జనతా పార్టీలో ఉన్నంత రోజు నువ్వు ఏమని తిట్టినావు? దొంగలు లంగలు వాళ్ళంతా దోసుకొని తినేటోళ్ళు, ఆ లింగగౌడు అసుంటోడే అన్నావు, ఆ పక్కన ఉన్న పవన్ అసుంటోడే అన్నావు, వాళ్ళంతా అక్రమాలు చేస్తున్నా అన్నావు, ఆయన మోనం దందా చేస్తున్నా అన్నావు, ఈయన ఇంటి నంబర్ల దొంగ అన్నావు, ఇంకేదో అన్నావు, అన్నీ అన్నావు. ఇప్పుడు వాళ్ళంతా నీ పక్కన జరగానే నువ్వు కూడా దొంగవైనావా? లేక నువ్వేమన్నా వాళ్ళ వాళ్ళ వాళ్ళని మంచిగా చేసుకున్నావా? గంగలు ఏమన్నా నువ్వు మునిగి తేలినావా? పుణ్యతీయులు అయిపోయావా?
ఏందో భయ్, అరే భయ్ నువ్వు మాట్లాడు. భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలన్నీ నువ్వే చేసినట్టు, నువ్వే నీ ఇంట్లోనే పుట్టినట్టు నటించినావు. పోయి ఆర్ఎస్ఎస్ శాఖలకు పోయినావు. ఈ రోజేమో నిన్నే మాట్లాడుతావు, మీ ఆర్ఎస్ఎస్ మీ హిందూ వాహిని మీ ఇది అది అని మాట్లాడుతున్నావు. అరే మొన్నటి వరకు మా ఆర్ఎస్ఎస్ నువ్వు అన్ని శాఖలకు వత్తివి, అన్ని చేస్తే మరి నటించడం ఎందుకు అప్పుడు? అంటే ఇప్పుడు మళ్ళా టోపీ పెట్టుకున్నావు. మొన్న మొన్న నువ్వు ఇఫ్తార్ విందులో టోపీ పెట్టుకున్నావు. అంటే వాళ్ళని కూడా మోసం చేస్తున్నావు, ఇటు మమ్మల్ని మోసం చేసినావు, వినయాన్ని మోసం చేస్తున్నావు నాలుగు రాళ్ళు సంపాదించుకోవడం కోసం. ఆ వినయాన్న కూడా పాపం మొన్నటి దాకా అలిగిండట ఆయన, ఇద్దరు అలుగుకున్నారట మొన్నటి వరకు నువ్వు ఇద్దరు సఖ్యత లేదని తెలుసు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏం ఏం పైసలు ముట్ట అయిపోయిండే మరి రారా పోయి అన్నాడు. మరి ఏందో నువ్వు మా రాకేష్ అన్న మీద మాట్లాడకు చెప్తున్నా. రాకేష్ అన్న అక్రమాల గురించి ఇది గురించి అది గురించి అని మాట్లాడుతున్నావు. అమ్మా అన్న ఏం అక్రమాలు చేసిండు, ఏం దందాలు చేసిండు? నువ్వు చేసిన దందాలు చెప్పాలా నేను? మీ అన్న చేసిన దందాలు చెప్పాలా? మీ అన్న ఏదైతే హైదరాబాద్ లో బిల్డర్ అవతారం పెట్టి ఎంతమంది దగ్గర అడ్వాన్స్ పేమెంట్ తీసుకొని పది సంవత్సరాలు కాలయాపన చేసిండు, వాళ్ళ కుటుంబాలు ఎంత శ్రమకు గురైనాయో.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులే నిన్ను గుర్తించలేకపోతున్నారు. అందుకే పక్కన పక్క కాన్స్టిట్యున్సీలో ఉన్న పీసీసీ అధికార ప్రతినిధి వేణుగోపాల్ తీసుకొచ్చి పేట ఆర్టిస్టులు పెట్టుకొని భజన సంఘాన్ని పెట్టుకొని మాట్లాడించావు. మరి ఇక్కడున్న సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి నీ నీ పక్కకుండా ఎందుకు మాట్లాడతలేరు? ఒకసారి అక్కడున్న భజన మండలి సభ్యులందరూ గుర్తించుకోవాలి. నీ పక్కకు ఎంతో మంది నీకంటే ముందు సీనియర్లు ఉన్నారు ఈ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళు ఎందుకు నీకు సహకరిస్తలేరు? నువ్వు ప్రతి ఆఫీస్ దగ్గర ఏజెంట్లను పెట్టుకొని కమిషన్లు తీసుకుంటూ ఈ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ దిగజారుస్తున్నామని వాళ్ళు గుర్తించి త్వరలో నీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోస్ట్ పోతుంది అని గుర్తించే వాళ్ళు నీ నేను పక్కకు పెట్టారు. ఫస్ట్ నీ పార్టీలో నువ్వు సరి చేసుకొని మా శాసనసభ్యుల మీద మాట్లాడు. అసెంబ్లీలో మాట్లాడు, గలమిప్పి మాట్లాడాడు. గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పారు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ శాసనసభ్యుడు రాకేష్ రెడ్డి గారు సభలో లేరు, కానీ ఆయన కోరిక మేరకు నేను ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇస్తున్నానని డైరెక్ట్ ముఖ్యమంత్రి గారే చెప్పారు. అది గుర్తించుకోలేకుండా అభివృద్ధి మీరు ఏమి ఇచ్చారు, నేను ఏం తీసుకుపోయినా శాసనసభలో స్పీకర్ గారితోనే మాట్లాడారు శాసనసభ్యులు, మీరు ఏమి ఇచ్చారు నేను ఏం తీసుకుపోలేదు అని చెప్పి శాసనసభ్యులు పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడాడు కదా, అది గుర్తుకొస్తలేదా? ఈరోజు జాతీయ పసుపు బోర్డు తీసుకొచ్చారు, చైర్మన్ చేశారు, ఐఏఎస్ ఆఫీసర్ నియమించారు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. తెలిసి మాట్లాడుతుండా లేకపోతే ఆయనకు తెలియక మాట్లాడుతుండా అర్థమైతలేదు వినయ్ రెడ్డి గారు. అంతే అంటూ చైర్మన్ వచ్చాడు, మన ప్రాంతానికి జాతీయ చైర్మన్ వచ్చాడు, ఐఏఎస్ ఆఫీసర్ నియమించారు, కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి, దాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారు, దానికి ఇంకా సైంటిస్టులు రావాలి. మాట్లాడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం పెద్దలందరికీ.